ఎట్లాంటి బతుకు బతికిన వద్దే.
ఊరోళ్ళందరి ముందు.
ఈ చెంప ఆ చెంప ఏడబడతాడు. వామ్మో, దాని మొహం యాదొస్తుంది ఏంద్రా? యవ్వ జీవితం లాభం లేదు. అయ్యా, నీ దండం పెడతా. అబ్బో, మళ్ళీ అదే గుర్తొస్తుంది.
ఈడేంది సైలెంట్ కూర్చున్నాడు?
అబ్బా, నెత్తి నొప్పి నాయనా.
ఏమన్నా కళ్ళు బాటిల్ ముందు పెట్టుకొని కూర్చున్నావు?
హే, ఇంట్లో పెద్ద లొల్లైపోయింది.
ఫ్యామిలీ ప్రాబ్లం అయితే కళ్ళు తాగాలన్నా.
రేయ్, మొత్తం తాగుతున్నదిరా. ఈడికి కూడా చులకనైపోయినా. దీనమ్మ జీవితం, దీనికంటే సచ్చుడు బెటరు. ఈడ ట్రైన్ ట్రాక్ ఆడుంది. అరే ఈడ ట్రైన్ ట్రాక్ ఆడుందిరా, నీకు తెలుసు. ఈడ దావతిలో ఉన్నాడు. ఈ చిన్న బతుక సస్తా. ఓ సెకలకు నువ్వు ఏడున్నా చల్లగుండు, నేను పోతున్నా. ఇక నీకు నాకు రుణబంధం తెగిపోయిందే. ట్రైన్ మీదకి వెళ్ళిపోయినా సుమంగా వచ్చేటట్టు చూడతానే. అయ్యమ్మో, ట్రైన్ వచ్చేంత వరకు సపోర్ట్ చేయకుండా నేను కూడా బండి రాగానే భయం వేసింది. వారు నాయన, అమ్మో అమ్మా.
అరే ఏమ్రా వెంకట స్వామి, గీడ కూర్చున్నావేంద్రా?
ఏ బతుకంత బదనాం అయిపోయిందిరా, నేను చచ్చిపోతా.
అరే ఏమైందో చెప్పరాదురా.
ఏమైందిరా ఇంత? నీకు చెప్తే నువ్వు ఆరుస్తావా తిరుస్తావా?
అరే రే రే, నీ దోస్తురా నువ్వు, నాకు చెప్పకపోతే వాళ్ళు చెప్తారు. లేవు లేవురా లేవు, నాకు చెప్పకపోతే ఎట్లరా? ఇప్పుడు చెప్పురా.
కాదు వలన నేను పొద్దుంతా ఉట్టినే ఊరుకుంటున్నా, ఇంట్లో పొద్దంతా పని చేస్తున్నా, సాయంత్రం ఇక్కడ తాగుతున్నట్టు నా పిల్లలు లొల్లి లొల్లి చేస్తుందిరా.
అవు.
నేను చచ్చిపోతా, ట్రైన్ పోతున్నావా?
అరే రే, రాగరా వెంకట స్వామి, ఏంద్రా గట్ట చేస్తున్నా మాటినరా.
అమ్మో, ఏం చెప్తారు నాకు?
అరే నువ్వు సద్దాం అనుకుంటున్నావు కదరా.
ఒక ట్రైన్ పోతుందిరా, మళ్ళీ దొరకదు.
అరే రే ఆగరా జర ఆగరా, నువ్వు సద్దాం అనుకుంటున్నావు కదా, దా ఒక్క పెగ్గేసుకొని సద్దుదారా.
అవు అవ్వా, ఈ తాగుడే వచ్చిందిరా నా సాగుకు. ఒక ట్రైన్ పోతుందిరా అయ్యా.
అరే రే నా మాటినరా, ఇప్పుడు ఎట్లయినా నువ్వు సస్తున్నావు కాబట్టి ఇగో నీ ఆత్మకు శాంతి కలగాలంటే ఒక్క పెగ్గే రద్దా.
అంతేనా? మరి కళ్ళేది ఎర్రదా?
కళ్ళు కాదురా ఎర్రది. ఆ కూసో.
అబ్బో, మందంటే ఏదిరా?
ఇగోదిరా, ఇగో
మరి గిలాసులు?
ఇగో అందా అసలు. అరే ఏడు బక్రా వెంకట స్వామి, ఏడు బక్రా. మందు తెచ్చిండ్రా, ఎర్ర మందురా. ఇగటు ఇగటు ఎయ్, తాగు తాగురా తాగు మావు.
రే, మొన్నటిదాకా బెదిరించి బెదిరించి చక్కగా ఉన్నది నా పెళ్ళాం. మొన్నొక్కసారి నాకు 2 పెగ్గులేసి అది 3 పెగ్గులు తాగి కుక్కలు కొట్టాడు కొట్టిందిరా.
ఏడు బక్రా వెంకట స్వామి, ఏడు బక్రా. అయినా నేను ఒక్కనే కొడుతున్నారా, నన్ను కూడా కొడుతుందిరా నా పెళ్ళాం.
నిన్ను కూడా కొట్టుద్దా? అయితే ఓకే.
ఎయిరా పెగ్గేయి.
గొంతంతా పడుతుంది. ఏమైనా కురాకు తెచ్చినా?
అరే నువ్వు రాస్తావా నాకేమెరకరా, చికెన్ బిర్యానీ తెద్దు కదరా. అరే వెంకట స్వామి ఇంకొక పెగ్గేరా.
ఒకది ఏంది?
అరే అరే ఎక్కడ స్వామి, ఎక్కడ స్వామి? అరే ఇక నేను పోతారా. 3:30కు గోదావరి ఎక్స్ప్రెస్, 4 గంటలకు శతాబ్ది ఎక్స్ప్రెస్, ఇక 5 గంటలకు ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ ఉంది. ఆ నడుమిట్లా అంటే వడరా, ముక్కలు ముక్కలైపోతావు, తుర్క కూడా దొరకదురా. ఇక నేను పోతారా మరి, ఇంటికి పోతారా, నా పిల్ల వేడి చేస్తుందిగా.
ఏడి పోతున్నావు? ఆగా. అంటే నీకు ఇల్లుంది, పెళ్ళా ఉంది, నాకు ఇల్లు లేదు, పెళ్ళాం లేదారా?
అవు
నా బంగారు పెళ్ళాం అది అన్నం తినకుండా నా కోసం పొద్దుగాలకెళ్ళి ఎదురు చూస్తుంటది. ఏడో నా పెనిమిటి, ఏడో నా పనిమిటి అని చూస్తుంటే ఇన్ని సంవత్సరాలు దోస్తానులా ఇదారా నువ్వు నాకు చేసేది.
నువ్వే చేస్తా అంటే వేరే వెంకట స్వామి.
కానీ సస్తానంటే సస్తాను ఆరమల్లిగా నా తెలక అడుగుతా. నువ్వు పని చేయి, నన్ను ఇంటికాడ వదిలిపెట్టి నువ్వు ఆ ట్రైన్ కింద పడు, పెద్దదేనో కదా.
నేనెందుకు అంటారా, నాకేం కర్వారా అవులా, నడు ఇంటికి వదా.
అంతేనా?
లేవురా లేవు లేవు.
ఇక తీసుకోపో, తీసుకోపో, నిమ్మలం. చెప్పు చెప్పేను ఉంది.
అరే స్వామిగా దిగురా, ఇల్లు వచ్చింది.
ఏది?
గట్టు కాదురా గిటురా.
ఇటుది
వీడు తాగితే మనిషి కాదు.
మనిషివేను. అరే మల్లిగా, పెళ్ళాం తిట్టింది కొట్టిందని సావడానికి ట్రై చేయకు గాడిద. వాళ్ళు మన కోసం ప్రాణాలు ఇస్తారా అంటే కనుక నేను తాగలే. ఈ మల్లిగాడే మల్లిగా మళ్ళీ కొడుతుందా ఏంది ఇది?
మళ్ళీ తాగొచ్చావు కదా, చిచి నీకు బుద్ధి రాదు. ఏ అయ్యా, ఇన్నాళ్ళు బాధ్యత లేకుండా తాగావు, ఇక రేపటి నుంచి తాగడం మానే అయ్యా. నాలుగు రాళ్ళు వెనకేసుకుందాం. మన కోసం కాకపోయినా మనకు పుట్టబోయే బిడ్డ కోసమైనా మానే అయ్యా.
ఏంది నువ్వు చెప్పేది?
అవును బావా.
నా బంగారమే. ఇగో నిజంగా చెప్తున్నా, నీ మీదొట్టు, మా అమ్మ మీదొట్టు, మనకు పుట్టబోయే బిడ్డ మీదొట్టు, ఈ రోజు నుంచి తాగను కాక తాగను.
నా బావ బంగారం.
చూసి చూసి నిమ్మలంగా. అమ్మో జాగ్రత్త జాగ్రత్త. అమ్మో నా సక్క.